హాయ్ అండి, welcome to Smart Sindhu channel. అప్పుడెప్పుడో ఒక వ్లాగ్ పోస్ట్ చేశాను కదండి, మా ఇంట్లో function అని, మర్చిపోయి ఉంటారు కావాలి. నేను కూడా అంటే వీడియోస్ చేయడానికి నాకు టైం ఉండి లేక ఊర్లు తిరుగుతూ అసలు చాలా నెగ్లిజెన్సీ చేసేసాను. అయితే ఆ వ్లాగ్కి కంటిన్యూ పెడుతున్నాను. మధ్యలో చాలా వీడియోస్ చేశాను కానీ మళ్ళీ ఇది కంటిన్యూ మిస్ అవుతుంది అని చెప్పేసి చేస్తున్నాను. ఇక్కడ మా అత్తమ్మ అయితే కంకణాలు చుడుతున్నారు. అంటే మధ్యాహ్నం function ఉంది, అంటే ముందు రోజు నైట్ అదెంత గంగకి వెళ్ళొచ్చాము కదా, ఆ వీడియో పెట్టాను కదా మీకు, 2 వీడియోస్ పోస్ట్ చేశాను ఈ ఫంక్షన్వే. గంగకి వెళ్ళొచ్చిన తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ జక్కిని అనేసి function పేరు చెప్పాను కదా, దానికి గురించి కళ్యాణం చేస్తారు. అలా దాని గురించి కంకణాలు కడుతుంది. ముందు రోజు అయిపోయాయి. ఇప్పుడు ఇక్కడైతే మా వదిన పని స్టార్ట్ అయింది. కూరగాయలు కట్ చేయడం, అందరికీ ఇంకా వడ్డించడం అలా స్టార్ట్ అయిపోతుంది. ఇంకా అందరూ వస్తారు కాబట్టి ఆటోమేటిక్గా వర్క్ స్టార్ట్ అయిపోతాయి. ఇక్కడ పిల్లలు మా ఆయన మొబైల్ చూసుకుంటూ బిజీగా ఉన్నారు. ఇక్కడ వచ్చేసి మా బావగారు అయితే బియ్యం పోసి దానిపైన ఇలా, అంటే ఇది నల్లది దుప్పటి లాగా ఉంటుంది కదా, దాన్ని తీసుకొచ్చి దాన్ని జమకానం అంటారు మా సైడు. దానిపైన అంటే పెళ్ళిళ్ళల్లో మా సైడ్ అయితే పీటలు వేయరండి, ఇట్లనే బియ్యంని బాసికం లాగా అటు ఇటు చేసి సూర్యచంద్రులు అవన్నీ వేస్తారు. అయితే మా అట్లా వేసేటప్పుడు తలకి పాగా చుట్టుకొని వేయాలంట, అందుకని చెప్పేసి అలా కట్టుకొని చేస్తున్నారు. ఇలా మొత్తం ఫాస్ట్ ఫాస్ట్గా అంతా పని చేసుకుంటున్నారు ఎవరి పనిలో వాళ్ళు. కానీ ఇలా వేస్తారట కంపల్సరీ. ఇప్పుడు జక్కిని అనేది కంపల్సరీ ఒక కళ్యాణం లాగా చేస్తారు కాబట్టి ఇది కూడా ఒక పెళ్ళి లాంటిది అని చెప్పేసి కింద ఇప్పుడు నేను మా అత్తమ్మ ఇక్కడ కూర్చోవడానికి అది ప్రిపేర్ చేస్తున్నారు. అంటే నైట్ ఎవరైతే కలసం పడతారో వాళ్ళు పక్క పక్కన కూర్చుంటారు, మా అత్తమ్మ నేను. ఇప్పుడు మా అత్తమ్మ మెయిన్ కదా, నేను కలసం పట్టుకున్నాను కాబట్టి ఆమె పక్కన కూర్చోవాలి. అలా ఇప్పుడు అలా వేసేసిన తర్వాత మధ్యలో ఇలా లైన్ గీసారంటే రెండు డివైడ్ అయినట్లు ఇలా చేస్తారు. ఇది సూర్యుడు అంట, సూర్యుడు చంద్రుడిలాగా ఇట్లా మనకి డిఫరెంట్గా ఇలా వేస్తున్నారు. అడిగాను, మళ్ళీ దాంట్లో కూడా రెండు డివైడ్ చేసినట్లు వేలుతో ఇలా అనేస్తారు. ఇలా డిఫరెంట్గా బాగుంది కదా చూడ్డానికి అని చెప్పేసి నేను వీడియో తీస్తుంటే అలాగ అనిపించింది, అందుకని చెప్పేసి అలా తీసాను. ఈ మధ్యన వీడియోలు చేయడానికి అసలు టైము ఉండట్లేదండి. ఉన్నా కూడా నాకేంటంటే అటు కొంచెం ఈ మధ్యన ఊర్లు తిరుగుతూ అది ఇది చేసేసేయడానికి కొంచెం టైం ఎక్కువ తీసేసుకుంటున్నాను. కొంచెం బద్ధకం వచ్చేస్తుంది ఒంటికి ఎందుకో. అలా అని వీడియోస్ అయితే లేట్ అయిపోతున్నాయి. ఎందుకో వీడియో చేయాలనిపిస్తుంది కానీ చేయలేకున్నాను. నాకు కొంచెం బాగా స్ట్రెంత్ రావాలని నా వీడియోస్ సపోర్ట్ చేసే వాళ్ళని బాగా కోరుకోండి. కొంచెం వీడియోస్ అయితే నేను ప్రాపర్గా రెగ్యులర్గా పోస్ట్ చేయాలనేసి అనుకోండి అందరూ.
ఇప్పుడైతే ఇక్కడ ఆ function అయితే ప్రతిదీ అంటే మా ఇంట్లో ఇలా చేస్తారంట కంపల్సరీ. అందుకని ఆడ పైన ఏమో చిన్న చిన్న ఇట్లా పెట్టేసి మళ్ళీ దాన్ని వేలు పెట్టేసి మధ్యలో ఇలా హోల్స్ గ్యాప్ లాగా పెట్టారంటే రౌండ్గా చిన్నగా అటు ఇటు అటు సూర్యుడు ఇటు చంద్రుడు లాగాని మొత్తం మళ్ళీ అటు కూడా వేస్తున్నారు చూడండి, నీట్గా వేస్తున్నారు. ఆ బియ్యము కొంచెం అంటే ఇంకొంచెం పెద్ద వేసింటే అంటే ఆ లైన్ ఉంది కదా, ఆ లైన్ లోపలే వేయాలని చెప్పేసి అలా వేశారు. బియ్యం కూడా అలా డెకరేషన్ చేస్తున్నాం ఇట్లా ఇట్లా. అది ఎందుకు అలా వేస్తారంటే అలా వేయాలంట. అయితే నేనైతే మొత్తం వీడియో అయితే తీశాను. ఇటు చూడండి పిల్లలు ఆ బియ్యంలో ఎట్లా ఆడుకుంటున్నారు, పడి దొర్లుతున్నారు. బియ్యంని మొత్తం సగం కింద పోసారు. అందులో అయితే యజ్ఞ ఫస్ట్ ఉంటుంది. ఇది వచ్చేసి ఇంకా అంటే function స్టార్ట్ అయింది, అందరు వస్తారని చెప్పేసి ఇక మేము లోపల నుంచి బయటకు వచ్చేసాము. కలసం పట్టుకొని ఇంకా లోపల నుంచి బయటకు వచ్చాం. ఇదైతే కొత్త చీర కట్టుకోవాలన్నారు. అయితే నా దగ్గర ఈ చీర ఇప్పుడు వస్తున్నాయి కదండి జిమ్మీ చూ శారీస్ అని చెప్పేసి, ఆ శారీ అయితే నేను ఎప్పుడో తీసుకున్నాను. తీసుకొని ఎంబ్రాయిడరీ దాంతో మిషన్ వర్క్ వేసుకున్నాను. చీరకంతా చూడండి బార్డర్, మామూలుగా అయితే ప్లెయిన్ శారీ అది. నేను చీరకంతా ఎంబ్రాయిడరీ మిషన్ మీద వర్క్ చేసుకున్నాను. బ్లౌజ్ కూడా దానికే వచ్చింది. నేను బ్లౌజ్ తోటి తీసుకున్నాను. బ్లౌజ్ అయితే కొంచెం డిఫరెంట్గా కుట్టించుకున్నాను. చాలా బాగుంది శారీ అయితే కంఫర్టబుల్గా ఉంది. ఇక్కడ వచ్చేసి అందరూ ఇంకా వాటికి కావాల్సినవన్నీ చేసేస్తున్నారు. కొబ్బరి గిన్నెలు అన్నీ తీసుకొచ్చారు చూడండి. అంటే ఒక కళ్యాణంకి ఎలా పెడతారో అన్నీ అలా అన్నీ పెట్టేస్తున్నారు వన్ బై వన్. ఏమైనా కావాల్సినవి అవన్నీ ఇక తెచ్చిస్తూ ఉన్నారు అడిగితే మా పిల్లలు. ఇక్కడ మొత్తం ఇలా చేసుకుంటున్నారు. ఇక్కడ వచ్చేసి ఫస్ట్ అవన్నీ అయిపోయాక అది నైట్ మనం తీసుకొచ్చాం కదా కుండ, దాన్ని కూడా తీసుకొచ్చి అక్కడ పెడుతున్నారు. నా ఇయర్ రింగ్స్ చూడండి ఎంత పొడవు ఇవి కొత్తగా బుక్ చేసుకున్నానని అదే పనిగా ఆ శారీకి మ్యాచ్ అవుతాయి అన్నట్లు పెట్టుకున్నాను. అప్పుడు కొంచెం హెయిర్ లేదు కదా, అవి చాలా పొడవుగా అనిపించాయి, అయినా నాకు నచ్చాయని చెప్పేసి పెట్టుకున్నాను. ఇక్కడ వచ్చేసి ఫస్ట్ ఈమె పూజారి అని చెప్పాను కదా, అయితే ఆమె ఫస్ట్ బొట్టు పెట్టేసి కంకణం కట్టేస్తుంది మా అత్తమ్మకి. ఫస్ట్ అంటే మామూలుగా అంతా ఆమె చేయాలి కాబట్టి ఆమె రూల్ ప్రకారం ఆమె చేస్తుంది. ఇప్పుడు నాకు కూడా కట్టేస్తుంది. అమ్మ కట్టేశాక మళ్ళీ ఇంకా తాళిబొట్టుకి మనకు పసుపు కుంకుమ పెడుతుంది అనమాట. మనకు అలా పెడితే నాకు అలా పెట్టేశారు. ఇంకా నేనైతే అంటే పిన్స్ పెట్టుకున్నాను నేను శారీకి, కొంచెం తీయడానికి రాలేదు అస్సలు.
ఇలా పిల్లలు అందరు కలిసి చాలా బాగా function అయితే చాలా ఎంజాయ్ చేశారు. అంటే మేము చేసేది ఎప్పుడో ఒకసారి కదా function. ఇంకా అందరికీ పసుపు కుంకుమ అందరికీ ఇచ్చేసి తర్వాత ఫర్దర్గా అంటే ఇప్పుడు మనం ఏదైనా పేరెంటంకి పోతే కంపల్సరీ పసుపు కుంకుమ అందరికీ ఇస్తాం కదా, అలానే అందరికీ ఇవ్వాలి ఇక్కడ కూడా. ఇప్పుడైతే మా పరిమళ ఇక్కడ అమ్మాయి బొట్టు పెట్టేసి అందరికీ ఇది చేస్తుంది. మా అక్క కూడా వచ్చి పక్కనే కూర్చుంది. ఇంకా నాకైతే హెయిర్ మొత్తం ఇలా అడ్డం వస్తుంది కదా, అందుకని చెప్పేసి హెయిర్ పైన పట్టుకో అనేసి అన్నారు. అందుకని చెప్పి మొత్తం ఇలా పట్టుకున్నాను చూడండి. అప్పుడు నాకు క్రాప్ కొంచెం అంటే హెయిర్ అటు ఎక్కువ లేకుండా అటు తక్కువ లేకోకుండా ఉండే, అందుకని చెప్పేసి అలా పట్టుకున్నాను. ఇక్కడ అందరూ బంధువులు అయితే అందరూ వస్తున్నారండి. ఆ డ్రెస్ వేసుకుంది కదా ఆ అమ్మాయి చిన్న అమ్మాయి అనమాట, శాంతి, మా బావ కూతురు. ఇక్కడ పీచ్ కలర్ శారీలో నిల్చుంది కదా ఒక అమ్మాయి, ఆ అమ్మాయి వచ్చేసి మూడో అమ్మాయి చిన్ని. వాళ్ళు కూడా ఇదే ఊర్లోనే ఉంటారు, కొంచెం దూరంలో ఉంటారు. ఇంకా మా యజ్ఞ చూడండి, ముందు ఉండేది ఇంత బొచ్చు, ఎన్ని పూలు పెట్టిందో చూడండి. ముందే కూర్చొని ఆమె పెద్ద మనిషిలాగా అంతా చెక్ చేస్తూ ఉంది. ఇప్పుడైతే సూస్కం అంటారు కదా, అది కంపల్సరీ కడతారు. అలా ఇప్పుడు మళ్ళీ కట్టడానికి మళ్ళీ ప్రిపేర్ చేస్తున్నారు. అంటే ముత్తైదులు నెత్తి మీద అలా పెట్టేసి మళ్ళీ కడతారు. ఇప్పుడు మా అత్తమ్మకి కడుతుంది ఆవిడ. మా కంపల్సరీ అంటే పూజకు కూర్చున్న ప్రతిసారి అయితే కంపల్సరీ సూస్కం అయితే కట్టుకోవాలి. పక్కన కూర్చున్న వాళ్ళు మెయిన్ వాళ్ళు అందరూ ఇంక ఇప్పుడిప్పుడే వస్తున్నారు, ఒకరి తర్వాత ఒకరు, ఇంకా రాలేదు చాలామంది. అలా అంటే ఊర్లో నుంచి వేరే ఊర్లో నుంచి వచ్చిన వాళ్ళైతే ఇంట్లోనే ఉంటారు కాబట్టి వాళ్ళు అక్కడే ఉన్నారు. అదే ఊర్లో మాకు చాలామంది బంధువులు ఉన్నారు. ఇంకా వాళ్ళు రావడానికి అయితే కొంచెం టైం పడుతుంది కదా. టైం అనేది మనం ఏమి వాళ్ళకేమి ఇది అని ఏం చెప్పము అనమాట. మధ్యాహ్నం చేస్తామంటే ఆ టైం వరకు వచ్చేస్తారు, భోజనాలు కూడా ఉంటాయి. ఈ అమ్మాయి అయితే మాలతి, ఇంకొక అమ్మాయి విద్య, అక్కడ కూర్చున్నారు కదా పిల్లలు అందరూ. వాళ్ళని చూపిస్తూ చేస్తే మీకు ఐడియా ఉంటుంది. అక్కడ చూపించాను జస్ట్ లైట్గా, మళ్ళీ వీడియోస్లలో కనిపిస్తుంటారులే, మీకు చూపిస్తాను. మా కార్తీ చూడండి ఆడ కూర్చొని ఏమో చూస్తున్నాడు. నాకు గుండు కదా అసలు నిలబడట్లేదు, అందుకని మా అక్క కొంచెం గట్టిగా కడుతుంది. మా మామయ్య కూడా కంకణం కడుతుంది మా అత్తమ్మ. కంకణాలు అయితే ప్రతి ఒక్కళ్ళు కట్టుకోవాలి, అందుకని చెప్పేసి అందరికీ ఇచ్చి కట్టుకోమని చెప్తారు. మనకు చేతిలో ఖాళీ చేతులు లేకుండా బియ్యమో ఏవోటి పట్టుకొని కట్టించుకోవాలని చెప్పేసి కట్టించుకుంటారు. అందుకని బియ్యం పట్టుకొనేసి కట్టించుకొని మళ్ళీ ఆ బియ్యం అనేవి అక్కడ పెట్టేస్తారు. ఇక్కడ అంతా ఒక మనకి function అనేది ఇట్లనే చేయాలి అనేసి ఒక రూల్ ఉంటుంది కదా, ఆ రూల్ ప్రకారమే అన్నీ మా అత్తమ్మ అయితే ఫాలో అవుతుంది, ఒకటి కూడా మిస్ చేయదు. అలా చేయొద్దు అంటే ఇలానే చెయ్యాలి కంపల్సరీ అనేసి అంటది. ఇక్కడైతే మామూలుగా మనకు పెళ్ళిలో ఒడి బియ్యం నింపుతారు కదా, అది కూడా ఇక్కడ నింపారు. నాకైతే నేను అంటే శారీకి పిన్ పెట్టుకున్నా కదా, నాకు అది తీయడానికి రాలేదు. అయితే ఒకటి ఓపెన్ అంటే పిన్ ఓపెన్ చేస్తే వస్తుంది అని చెప్పారు. అందుకని ఫస్ట్ పసుపు కుంకుమ అన్ని మనకి వడి బియ్యం నింపినట్లే మరీ ఎక్కువ పోయరు బియ్యము, కొన్నే పోసేసి దానికి టైట్ చేసేస్తారు, అంటే కింద పడిపోకుండా బియ్యం అనేది మంచిగా అనిపిస్తుంది. ఇక నాకైతే పిన్ను పెట్టుకునేసరికి అసలు తీసుకోవడానికి రాలేదు, అందుకని చెప్పేసి పిన్ను తీసేసి రెండు పొరలు వదిలేసి పెట్టుకున్నాను. అప్పుడు కొంచెం ఫ్రీ అవుతుంది కదా మనకి, ఈజీగా కట్టేసుకోవడానికి వస్తుంది. ఇక్కడ వచ్చేసి ఇక అందరు వచ్చారు అప్పటికే చాలామంది. ఇంకా నేనే కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్ పెట్టానులేండి, ఎందుకంటే చాలా ఉంటుంది అని చెప్పేసి. ఇప్పుడైతే అక్కడ ఆమె గంగ మనం అక్కడ నుంచి తీసుకొచ్చాం కదా, ఆమె ఇప్పుడు అక్కడ కుండని దానికి పూజ చేసి టెంకాయ కొట్టారు. అలా ఇప్పుడైతే ఇగో ఇది బంగారువి నేను చెప్పాను కదా తాళిలాగా కట్టాలి అని చెప్పేసి మా అత్తమ్మ అయితే మెల్లో వేసుకుంటుందని చెప్పాను కదా. ఇప్పుడైతే మా అత్తమ్మకి వేయడానికి ఆమె అందరికీ చూపించి ఇట్లా తాళి కట్టినప్పుడు అందరు అక్షింతలు వేస్తారు కంపల్సరీ, అలా వేస్తారు. అవన్నీ తర్వాత తీసుకొని మళ్ళీ మా అత్తమ్మ ఇట్లా మెడలో వేసుకుంటుంది. ఇవి కంకణాలు కూడా ఇవి కట్టుకుంటారు చేతికి కంపల్సరీ, చేయించినప్పుడల్లా ఒక్కొక్క కంకణము కట్టుకొని ఇది చేస్తారనమాట. అంటే అవి వెండివి చేపిస్తారు, ఇవైతే మనం వెండివైనా చేయించుకోవచ్చు, మెడలో తాళులు గోల్డ్ అయినా చేయించుకోవచ్చు. నాకు గొంతు కూడా బాగా ఇదైపోతుందండి ఎక్కువసేపు మాట్లాడేవారికి, అందుకే కొంచెం వాటర్ తాగి మళ్ళీ స్టార్ట్ చేశాను. ఇక్కడ అందరు చదివింపుల్లాగా అందరు తెచ్చినవి చీరలన్నీ ఇట్లా చదివి వాళ్ళ పేరు చెప్పేసి మనకు ఏదైనా function చేస్తే ఎట్లా చదివింపులు చదివిస్తారో అలా అన్నీ చదివిచ్చేసి వెళ్తారు. తీసుకొచ్చినవి శారీస్ అన్నీ ఇవి మామూలుగా మా సైడ్ అయితే ముయ్యేస్తారు అనేసి అంటారు, మామూలుగా అయితే చదివింపులు అంటారు. అలా ఇప్పుడు వాళ్ళు వాళ్ళు తెచ్చిన చీరలన్నీ వాళ్ళ పేర్లు చెప్పేసి వాళ్ళ హస్బెండ్ పేర్లు అక్కడ ఇచ్చేస్తారనమాట. ఫర్దర్గా మనము వాళ్ళ ఫంక్షన్లకు వెళ్ళినప్పుడు మనకి గుర్తుంటుంది కదా అన్నట్లు కంపల్సరీ పేరు చెప్పేసి వాళ్ళు శారీ అనేది ఇస్తారు. అలా అందరికి ఇంకా ఇప్పుడు అందరి ఇది అయిపోయాక ఇంకా అందరికీ మళ్ళీ భోజనాలు అండి. ఇంకా పెళ్ళి తర్వాత భోజనాలు కంపల్సరీ ఉంటాయి కదా అలా. ఈ అమ్మాయి వచ్చేసి సంధ్య, ఇక్కడ ఉంది కదా ఈ పాప, మా అత్తమ్మ వాళ్ళ ఇంటి పక్కనే ఉంటారు వీళ్ళు. ఈ అమ్మాయి మా బావ కూతురు. ఈ అమ్మాయి కూడా శారీస్ అన్నీ తీసుకొని ఇక సర్దుతుంది అన్నీ, ఎట్లా అంటే అట్లా పడేయద్దు కదా అనేసి. ఇలా మొత్తం అందరూ వచ్చి అక్షింతలు వేసేసి వాళ్ళు చదివింపులు చదివించేసి వెళ్తారు. కంపల్సరీ పసుపు కుంకుమ అన్నీ అది మాకు, నాకు మా అత్తమ్మకి ఇద్దరికి పెడతారు. నైట్ ఎవరైతే కలసం పట్టుకున్నారో వాళ్ళే ఇక్కడ కూర్చోవాలంటే ఇక, అందుకని కంపల్సరీ తప్పలేదు నాకు అంతసేపు. మా అక్క ముచ్చట్లు పెట్టుకుంటుంది, మా అక్క చూడండి వెనకాల కూర్చొని. మా వదిన కూడా ఇంకా చీర తెచ్చింది కదా, పెట్టేసి ఇచ్చేసింది. వాళ్ళు కావాలని నా అంటే పేరు చెప్పలేదని చెప్పేసి ఆట పట్టిస్తున్నారు. మా అన్నయ్య పేరు చెప్పలేదని చెప్పేదాకా వదలలేదు, లాస్ట్కి మా వదిన చెప్పిన తర్వాత వదిలేశారు.
ఊర్లలో భలే ఉంటాయి కదా చిన్న చిన్న సంతోషాలు ఇలాంటివన్నీ. ఇలా అందరూ వన్ బై వన్ వచ్చేసి ఇంకా అందరూ ఊర్లో ఉన్న మా బంధువులే వచ్చేసి వాళ్ళు శారీస్ పెట్టేసి వాళ్ళ హస్బెండ్ పేరు అవన్నీ చెప్పేసి పెట్టేసి వెళ్తారు. ఇక తర్వాత మనం అవన్నీ చూసుకొని ఎవరు పెట్టారనేది మా అత్తమ్మది డ్యూటీ, అదంతా ఎవరేం పెట్టారని చెక్ చేసుకునేది. ఇంకా ఇది function అంతా అయిపోయాక ఇంకా తినడమే మొత్తము అందరికీ. ఇక మేము ఫస్ట్లో ఇవంతా అయిపోయాక లోపలికి వెళ్ళేసి అప్పటికే చాలా లేట్ అయిపోయిందండి. పాపం పిల్లలు కూడా అంతవరకు పొద్దున్న టిఫిన్ తిన్నదే మళ్ళా తిన్నదే లేదు ఇంకా. అందుకని చెప్పేసి ఇక ఫాస్ట్ ఫాస్ట్గా అయితే అన్ని పనులు అయితే చేసుకుంటూ ఉన్నాము. చూసుకుంటూ ఇక అందరూ ఇక కంపల్సరీ ఇక అక్షింతలు వేసినట్లే ఇక ఇట్లా మొత్తం అట్లా వేసేసి ఇద్దరికి వేసేస్తున్నారు చూడండి. ప్రతి ఒక్కరు అలానే చేస్తారు. ఇక అంతమంది చేసేవరకే చాలా లేట్ అవుతుంది. బియ్యం కూడా ఎక్కడో కాదు, కింద ఉన్నాయి కదండి, కింద ఇందాక వేసారు కదా వాళ్ళు నీట్గా. మేము అదే బియ్యం మీదే కూర్చున్నాము. ఇక వాళ్ళు అవే బియ్యమే తీసుకొని వేసేస్తారు. ఇక అలా function అయితే అలా అలా జరుగుతూ ఉంది. మీరైతే చూస్తూనే ఉండండి. బోర్ కొట్టిస్తున్నాను అనుకుంటున్నాను బాగా. అక్కడికి నేను కొంచెం ఫాస్ట్గా పెట్టానండి. తెలిసిన వాళ్ళకైతే ఇది ఇంకా చూడాలనిపిస్తుంది, తెలియని వాళ్ళకైతే ఇట్లా ఇచ్చేదే కదా చేసేదే కదా అని. కానీ మా family function అనేది ఎప్పటికీ ఉంటుందని చెప్పేసి నేను ప్రతిదీ అయితే ఇందులో స్టోర్ చేసుకుందామని చెప్పేసి వీడియో అయితే చేస్తున్నాను. ఇక్కడ అందరు అట్లా చేసేసాక వన్ బై వన్ ఇక కూర్చుంటారు. వీళ్ళు కూడా వీళ్ళల్లో కూడా కొంతమంది ఏంటంటే సేమ్ మా అత్తమ్మ లాగా వేసుకున్న వాళ్ళు చాలామంది ఉంటారు. అలా వాళ్ళు ఫస్ట్ వచ్చి చేసేసి ఇది చేసేసి వెళ్తారు చూడండి. అందుకని వాళ్ళకు కూడా ఇట్లా కంకణాలకి బొట్టు పెట్టేసి ఇది చేస్తుంది మా అత్తమ్మ. అలా కంపల్సరీ చేయాలని చెప్పేసి చేస్తారట. ఇంకా చేసిన వాళ్ళందరూ ఇక ఇప్పుడు ఫస్ట్ మా బంధువులు రిలేటివ్స్ అయిపోయిన తర్వాత ఇక వాళ్ళు వేరే బయట వాళ్ళందరూ ఇచ్చేసి, అంటే ఇంటి పక్కన వాళ్ళు అక్కడ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఇచ్చేసి వెళ్తున్నారు అందరూ. కొంచెం అందరు పెద్ద పెద్ద ఏజ్ వాళ్ళే ఉంటారండి. కొంచెం మనం ఇక టైము అది ఇది చూసుకొనేసి ఇక అంతా అయిపోతే ఇక అంతా అయిపోయింది అన్న తర్వాత ఇక అందరూ లేసేసి అవి తీసేసుకొని ఇంకా లోపలికి వెళ్ళడమే అట్లా ఉంటుంది. మెయిన్ ఇంకా కంపల్సరీ ఇంకా అది ఒక్కరు కూడా మిస్ చేయకుండా ఇట్లా 3 సార్లు అక్షింతలు వేసేసి తర్వాతనే వెళ్తారు. ఇప్పుడు నాకు కూడా అంతే, నేను గాజులు వేసుకున్నాను, వాళ్ళు అది అంటే కుంకుమ కంపల్సరీ వాళ్ళకి పెట్టడం అలవాటు అయిపోయింది కదా, వాళ్ళు గాజులకే పెట్టేస్తున్నారు కుంకుమ. అలా ఇక చూడండి అందరూ అంతే కంపల్సరీగా. నా మొహం అయితే ఇట్లా అయిపోయింది అసలు, మొత్తం బొట్టు పెట్టి పెట్టేసి మొత్తం అసలు ఆ బొచ్చు ఏడు వరకు కవర్ అయిపోయింది. ఆ మొత్తం బొట్టు మొహం కనిపించకోకుండా అయిపోయింది అసలు. ఆ పూలు ఒకటి ఇక మొత్తం అంతా. ఈ అక్క వచ్చేసి మా వదిన, మా అక్క వాళ్ళ అక్క అన్నమాట. వరుసకి అక్కనే అవుతుంది ఇద్దరు, అందుకే సేమ్ ఫేసెస్ ఉంటాయి చూడండి మీరు గమనిస్తే.
బాగా మంచిగా అనిపిస్తుంది వాళ్ళిద్దరు పక్క పక్కన ఉంటే. ఇద్దరు సేమ్ ఉంటారు, వెనకాల నుంచి చూస్తే ఇద్దరు సేమ్ అనిపిస్తారు. ఇప్పుడు చూడండి వాళ్ళిద్దరిని సేమ్ ఉన్నారు కదా. <laughs> అలా ఇప్పుడు ఇంకా అంటే వీళ్ళందరూ వస్తూనే ఉన్నారండి, చీరలు వేస్తూనే ఉన్నారు. నేను బరువు ఎక్కువ మా అత్తమ్మకే వేస్తున్నారు, నాకు ఒక చీర చాలేండి, బరువు ఎక్కువ అయిపోతే మళ్ళీ ఊరికే కూర్చొని మోస్తూ ఉండాలని, అది జారిపోతూ ఉంటుంది, మళ్ళీ ఎక్కించుకుంటూ ఉండాలి. అందుకని చెప్పేసి ఇట్లా వేసేసి వెంటనే తీసేసి మళ్ళీ మా సంధ్య అయితే పక్కన అయితే పెట్టేసుకుంటా ఉంది అన్నీ. ఇక అయిపోయిన తర్వాత మళ్ళీ వాళ్ళే పట్టుకొని లేపుతారనమాట, మనము డైరెక్ట్ లేకోకుండా వాళ్ళు లేపుతారు. ఇప్పుడు మళ్ళీ నీది నీకు, నీది నీకు అని ఇచ్చేశారు. నా కలసం నాకు ఇచ్చారు, మా అత్తమ్మకి మా అత్తమ్మది ఇచ్చేశారు కలసము. అట్లా మళ్ళీ బయటికి వెళ్ళేసి, అంటే డైరెక్ట్ ఇంట్లోకి పోకుండా ఒకసారి బయటకు వచ్చేసి మళ్ళీ ఇంట్లోకి వెళ్ళాలి. అందుకని చెప్పేసి ఇలా వచ్చేసి సూర్యుని చూసేసి సూర్యుని మొక్కాలంట కంపల్సరీ. మనం అరుంధతి నక్షత్రం చూస్తాం కదా, అలాంటిదే అనుకోండి. అలా కాకుండా మనం కొంచెం డిఫరెంట్గా ఇట్లా బయటకు వచ్చేసి సూర్యుని మొక్కుకోవాలంటే కంపల్సరీ. అందుకని చెప్పేసి బయటకు వచ్చి అలా సూర్యుని మొక్కేసి మళ్ళీ లోపలికి వెళ్ళడమే. అట్లా వీళ్ళంటే ఇంకా తెలిసిన పద్ధతి ఉంటుంది కదా, ఏం చేయాలని చెప్పేసి చూసుకుంటూ ఇక దాంట్లోకి ఇది కళ్ళు పోస్తున్నారు కుండలోకి. అంటే ఆమెకి ఆ దేవతలకి ఇష్టం అంట, అందుకని చెప్పేసి ఇక కళ్ళు పోస్తున్నారు దాంట్లోకి. ఇలా దానికి కూడా మళ్ళీ పసుపు కుంకుమ అన్నీ పెట్టేసి ఇచ్చేస్తున్నారు. ఇక డ్రమ్స్ అయితే ఇక బాగా గట్టి గట్టిగా మోగుతుంటే నేను అవన్నీ తీసేసి వాయిస్ ఓవర్ ఇస్తున్నాను కాబట్టి మీకు అవన్నీ ఏమి వినిపించవులేండి. ఇట్లా అయిపోయిన తర్వాత ఇక మళ్ళీ లోపలికి అందరూ ఇంకా లోపలికి వెళ్ళిపోయిన తర్వాత ఇక మళ్ళీ ఇక్కడ అన్ని దేవుడి దగ్గర పెట్టేసేసి ఇంకా అందరూ పొద్దున్న నుంచి ఆ రోజు ఏకాదశి ఉండే, నేను కూడా మార్నింగ్ నుంచి అసలు ఏం తినలేదు. మామూలుగా అయితే ఫుల్ డే ఉండేదాన్ని ఫస్ట్లో, తర్వాత తర్వాత కొంచెం ఎందుకో నాకు బాగా ఇబ్బంది అనిపించింది, నైట్ వరకు ఉండలేకపోయి. అందుకే ఈ మధ్యన ఏం చేస్తున్నానంటే మధ్యాహ్నం వరకు ఉండేసి ఆఫ్టర్నూన్ తినడం చేస్తున్నాను. ఆ రోజు కూడా ఇంకా మధ్యాహ్నం వరకు లేట్ అయిపోయింది ఆ రోజు, ఇంకా చాలా టైం ఎక్కువ అయిపోయింది. ఇంకా ఆ రోజు లేట్గానే తిన్నాను. ఇంకా ఇక్కడ మొత్తం ఇంకా ఇలా అయిపోయిన తర్వాత ఫస్ట్ ఇప్పుడు ఎవరైతే కంకణాలు అవన్నీ ఉన్నాయో వాళ్ళకే ఇవి పెడతారనమాట. ఇప్పుడైతే వడిబియ్యం ఉన్నాయి కదా, అవన్నీ ఇక ఇట్లా అట్లనే పెట్టుకొని గుగ్గుళ్ళు ఇవి కంపల్సరీ ఆమెకి ఇష్టం అని చెప్పేసి గుగ్గుళ్ళు చేస్తారు, ప్రసాదం లాగా కంపల్సరీ తినాలి. ఇప్పుడు ఆ గుగ్గులు కూడా తినేసేయాలి, అవి ఒళ్ళోకి వేస్తారు అందరికీ. అంటే అవి కంకణాలు కట్టుకున్న వాళ్ళందరికీ అట్లా ఒళ్ళోకి వేస్తారంట. అంటే ఆనియన్స్ అవి రెండు కలిపి వేస్తారు, తినేస్తారనమాట కంపల్సరీ అవి.
నేను రెండు అటు ఒకటి మూట ఇటు ఒక మూట రెండు పట్టుకున్నాను. ఇంకా అవి తీసేయకోకుండా అలానే పట్టుకోవాలి, ఎందుకంటే అవి మనకు తినడానికే ఇచ్చారు. అవి ఏం చేయాలంటే తినడానికే, తర్వాత తినచ్చు అని చెప్పారు. అందుకని చెప్పేసి అలానే పట్టుకున్నాను నేను. నాకైతే ఆ పూలకి ఉక్కకి ఇలా ఇదే అయిపోతుంది అసలు. ఇక అందరికీ అంటే మేము భోజనాలు చేసిన తర్వాతే బయట వాళ్ళకి పెడతారట. అందుకని చెప్పేసి ఫస్ట్ వీళ్ళు మా అత్తమ్మలాగే ఉన్న వాళ్ళందరినీ తీసుకొచ్చి లోపలికి అందరికీ విస్తరాకులు వేసేసి ఫస్ట్ అయితే మాకు పెట్టేస్తున్నారు. మేము తిన్నాక ఓకే వాళ్ళు తిన్నారు అనే అన్నం ముట్టారు అన్న వెంటనే ఇంకా బయట వాళ్ళకి స్టార్ట్ చేసేస్తారట. ఇక నేను అడుగుతూ ఉన్నాను, ఇవి ఎప్పుడు తీయాలి, ఇప్పుడు ఎప్పుడు తీయాలి అనేసి. ఆ పూలేమో జారిపోతూ ఉన్నాయి. ఇంక ఇక్కడ బయట అందరూ ఆల్రెడీ స్టార్ట్ చేసేసారంటే ఇక నేను లోపల నుంచి ఇక వచ్చేసి ఇక మొత్తం ఇక అందరూ వడ్డిస్తున్నారు చూడండి. మా కార్తీ స్వీట్లు పట్టుకొని ఉన్నాడు, అదైతే ఫాస్ట్గా అయిపోతుంది అని చెప్పేసి స్వీట్లు పట్టుకున్నాడు చూడండి. అందరికీ అడిగి అడిగి మరీ స్వీట్లు పెడుతున్నారు ఎవరెవరికి కావాలని. మా మాలతి చూడండి కూర్చొని పిల్లలకి అందరికీ తినిపిస్తూ ఉంది. ఇక అందరూ పని చేస్తారండి, వీళ్ళు పని చేయరు అనేది కాదు. నేను ఒక్కదాన్నే వాళ్ళల్లో పని చేయకుండా ఊరికే తిరుగుతా వీడియోలు తీస్తూ ఉండేది అదే. కానీ పాపం ఎవరు ఏమనరండి, నన్ను అంతలా ఉన్న ఊరికే నేను తిరుగుతూ ఉన్నా కూడా పని చేయదనే ఫీలింగ్ ఎవరిలో ఉండదు. అది దానికి నేను చాలా సంతోషిస్తాను. మా ఫ్యామిలీలో అదొకటి నాకు బాగా నచ్చింది. అంటే వీళ్ళు పని చేయాలి, వీళ్ళు పని చేయలేదు అని ఎవ్వరు ఆలోచించరు. మా అక్కేమో కూర్చొని బాగా వడ్డిస్తూ ఉంది. మా అల్లుడు హాయ్ చెప్తున్నాడు. మా అక్కనే మొత్తం మాస్టర్ చెఫ్ అనమాట. మొత్తం అన్నీ ఏమేమి వేయాలి, ఎంతెంత వేయాలి, క్వాంటిటీ ఎంత ఉంది, మళ్ళీ తక్కువ వస్తుందా లేదా అన్నీ చూసుకునేది ఆమెనే మెయిన్ మాస్టరు. ఇప్పుడు అన్నీ చెక్ చేసుకుంటా ఉంది అక్కడ కూర్చొని, ఎంత ఉంది లేదని. ఇదైతే వంకాయ, ఇందాక సాంబార్ ఇంకా అడుక్కొచ్చేసిందా అంటే గిన్నెలలో ఉందిలేండి, అన్నం అయితే ఎక్కువే ఉంది. ఇంకా ఇప్పుడు వంకాయ ఉంది కాబట్టి తినేస్తారు చాలామంది ఇంకా అటు ఇటుగా. ఇంకా అందరికీ వడ్డించాలి కదా మొత్తం, ఇంకా అందరు కంపల్సరీ ఇంకా తినేసి వెళ్ళి వాళ్ళు వెళ్ళి మళ్ళీ అందరు వెళ్ళే వరకే లేట్ అయిపోతుంది. ఇక అందరు ఇక బయట కొంతమంది ఇక్కడ కొంచెం సామాన్ అలాగ కట్టారు కదా పొద్దున, ఇంకా అదంతా ఉంది కాబట్టి నీడకి అక్కడ వెళ్ళి కూర్చుంటారు. ఇదంతా కొంచెం ఎండ వస్తుంది, ఇప్పుడు సామాన ఉంది కాబట్టి ఎండ రాకోకుండా నీడ ఉంది. ఇంకా వీళ్ళందరూ తిన్న తర్వాత ఇక ఇంట్లో వాళ్ళు తింటారు. మా ఆయన, మా వదిన, పవను, మా అన్నయ్య. మా అన్నయ్య ఆల్రెడీ తిని ఒక ప్లేట్ క్లోజ్ చేసేసాడు. మా వదిన కూడా క్లోజ్ చేసింది. వీళ్ళిద్దరు కంపెనీ ఇస్తున్నారు, నేనేమో వీడియో తీస్తున్నా. ఇక్కడైతే మా అల్లులు కూర్చున్నారు, గోపి కూర్చున్నాడు, నేను పిన్ని వరుస అవుతా.
అబ్బాయికి. ఇక్కడ మా అల్లుళ్ళు ఇద్దరు ఇటు చివర, మధ్యలో గోపి కూర్చున్నాడు, అటు సైడ్ పిల్లలు కూర్చున్నాడు. ఇక మా అక్క అని చెప్పాను కదా, మా అక్క వాళ్ళ అక్క అని చెప్పాను కదా, వాళ్ళ కొడుకు అబ్బాయి, మా విజ్జి వాళ్ళ హస్బెండ్. మా కార్తీ స్వీట్లు పట్టుకొని మళ్ళీ తీసుకొచ్చి తీసుకోండి మీకే ఇస్తున్నాడు తినండి. అందరూ బాగా అంటే వాళ్ళు పాపం అంతసేపు వడ్డించి వడ్డించి విసిగెత్తారు. ఇక అప్పుడు తింటున్నారు. మా బావ కూడా అప్పుడు తింటున్నారు చూడండి. మా శాంతి పిల్లలతో ముచ్చట పెట్టింది. మా శీర్షక్క ఏం చేయాలా వీళ్ళకు ఏం వడ్డియాలా అని తిరుగుతుంది. ఇది చూడండి ఏమో తింటుంది, అన్నీ వేసుకొని తింటా ఉంది. అస్సలకి ఫుల్ చలాకి ఉంటుంది తెలుసా ఈ పిల్ల అయితే, మస్తు బక్కగా వాళ్ళ అమ్మలాగే ఉంటుంది, మస్తు చలాక్ చలాక్గా ఉంటుంది అసలు. ఇప్పుడు తింటున్నారు వీళ్ళిద్దరు అక్క చెల్లెలు లాస్ట్లో కూర్చొని. మా శీర్షక్క కూడా ఇప్పుడు తింటుంది. ఈ ఇద్దరు వీళ్ళు బియ్యం వంచుతున్నారు, అన్నం తక్కువ వచ్చింది అనుకుంటా మళ్ళీ చేసి వండుతున్నారు. మా కార్తీ అయితే స్వీట్లు మంచి మంచి అలసిపోయి ఇప్పుడు తింటున్నాడు లాస్ట్. ఇక నేను వీడియో తీస్తుంటే వాళ్ళు అలానే చూస్తున్నారు. ఈ వీడియో అయితే మీకు నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye, take care.